ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా యొక్క కుమార్తెను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. చక్కటి ఉద్యోగం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా బయలుదేరినైనా అయ్యా జాబ్కు వెళ్ళుచుండగా అయ్యా మీ కృప మీ కంచె కాపుదలను దయచేయండి నాయన. అయ్యా బిడ్డతో మీరే ఉండి నాయన తండ్రి అయ్యా నడిపించమని నాయన మీకే సకల ఘనత మహిమా ప్రభావములు చెల్లిస్తూ ఏ సతి పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా.
అవునమ్మా, క్షేమంగా జాగ్రత్తగా వెళ్ళిరామ్మా. మనం కూడా వెళ్ళి కూరగాయలు తీసుకొని వద్దాం రండి.
సరే.
వాళ్ళు వెళ్ళిన దారి మధ్యలో ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగిపోయింది. యాక్సిడెంట్ అనంతరం డాక్టర్ గారు చెకప్ చేస్తున్నారు. అయిపోయింది, ఏం లేదంటున్నారు.
డాక్టర్ గారు, మా అమ్మ నాన్నలకి ఎలా ఉంది?
మీ పేరెంట్సేనమ్మా వాళ్ళు?
అవును డాక్టర్ గారు.
అమ్మా చాలా ఎక్కువ దెబ్బలు తగిలాయమ్మా, తలకు బలమైన గాయం తగిలింది. గాయం తగలడం వల్ల ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఆపరేషన్ చేయాలి, వాళ్ళకి తొందరగా ఆపరేషన్ జరిగితే వాళ్ళు బ్రతుకుతారు, లేకపోతే వాళ్ళు చనిపోయే ఛాన్సెస్ ఉందిమ్మా. మీరు తొందరగా వాళ్ళకి ఆపరేషన్ చేయాలంటే మీరు డబ్బులు కట్టాలి.
అవునా డాక్టర్ గారు, ఎంత డబ్బు ఖర్చు అవ్వచ్చు డాక్టర్ గారు?
20 లక్షల దాకా అవుతుందమ్మా.
20 లక్షలా?
అవునమ్మా, వాళ్ళకి తొందరగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే వాళ్ళు చనిపోయే ఛాన్సెస్ ఉంది. అందుకే మీరు తొందరగా డబ్బు కట్టండి, అప్పుడు మేము వెళ్ళి తొందరగా ఆపరేషన్ చేస్తాను.
సరే డాక్టర్ గారు.
సరేమ్మా.
రామ్మా రా. ఏమ్మా మీ అమ్మ మీ నాన్నకి యాక్సిడెంట్ అయిందంట కదా, ఎట్టుంది?
చాలా సీరియస్గా ఉందండి.
హాస్పిటల్కి ఎంత అవుతుంది మా డబ్బులు?
20 లక్షల దాకా అవుతుందని చెప్పినారండి.
అంత అమౌంట్ ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వు?
ఏమండి, నాకేం అర్థం కావడం లేదు, మిమ్మల్ని అడుగుదామని వచ్చినానండి.
అంత డబ్బులు అంటే మా దగ్గర లేదమ్మా.
అదేంటండి, అంటే నాకు ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరే కదా సాయం చేసేది, అందుకనే మీ దగ్గరికి నమ్మకంగా వచ్చినానండి, మీరు తప్పకుండా ఇస్తారని.
అంత డబ్బులు అంటే ఎక్కడి నుంచి తెచ్చిచ్చామ్మా మేము? అంత 1 లక్ష 2 లక్షలు అయితే ఇచ్చామ్మా. అంత డబ్బులు అంటే నువ్వు మాకు మళ్ళీ ఎట్లా తిరిగి కడతావు?
కడతాను మేడం, నాకు ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, నేను జాబ్ చేస్తున్నాను, చిన్నగా కడతానండి.
నువ్వు చేసేదే చిన్న జాబ్ కదమ్మా, ఎట్లా తిరిగి కడతావు?
అట్లా అనద్దండి ప్లీజ్. మీరు తప్ప ఎవరు సాయం చేస్తారు? ఎప్పుడైనా మిమ్మల్నే కదా అడుగుతాను.
లేదమ్మా, ఎక్కడన్నా పోయి చూసుకోపోమ్మా. లేదమ్మా, నిజంగానే 20 లక్షలు అంటే లేదమ్మా, 1 లక్ష 2 లక్షలు అయినంటే ఇచ్చిండు. పోయి ఎక్కడన్నా పోయి చూసుకోపోమ్మా.
సరే సరే అండి.
హాయ్ ప్రత్యూష, బాగున్నావా? బాగున్నావు ప్రత్యూష?
నువ్వు బాగున్నావా?
చాన్నాళ్ళైంది మనం కలిసి, ఎలా ఉన్నావు?
నువ్వు ఎలాగున్నావు? బాగున్నావా?
బాగున్నా ప్రత్యూష. ఇంట్లో అందరు బాగున్నారా?
మీ ఇంట్లో అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు ప్రత్యూష. ఇక్కడికి ఎక్కడ పోయినావు?
పని లేక బయటికి వెళ్ళిన.
అవునా?
మీరు ఎక్కడికి వెళ్ళినారు?
నేను చిన్న వేరే వ్యక్తిని కలిసాల్సింటే వెళ్ళినానులే. బాగున్నారా?
బాగున్నా. మీరు?
ఎన్నాళ్ళైంది మనం కలిసాక?
చాలా అయింది కదా.
అవును, రేపు ఆఫీస్కు రా, మనం డిన్నర్ చేద్దాం, సరేనా?
సరే, మీ ఇంటికాడ అందరిని అడిగినాను చెప్పండి.
సరే, నేను నువ్వు అందరిని అడిగినా అని చెప్పు.
బాయ్ బాయ్.
సరే, బాయ్ బాయ్.
ప్రభువా, నేను చేయగలిగిన ప్రయత్నాలు అన్నీ చేసినానయ్యా, నాకు ఎక్కడా డబ్బు కుదరలేదు. ప్రభువా, ఇంకా నాకు నువ్వే సాయం చేయాలి తండ్రి.
ఇదిగో కాళ్ళ దగ్గర బ్యాగ్ ఉంది, తీసుకో. చూడు, దాంట్లో డబ్బు ఉంది,
ఏంటిది? డబ్బు, చాలా డబ్బు ఉంది.
చూసావా?
అవును, ఇది ఇక్కడ ఎవరు పెట్టింటారు? దీంట్లో ఇంకా ఏదో ఉన్నాయి. మా కంపెనీ విజిటింగ్ కార్డు ఉంది. ఎవరో మా కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ బ్యాగ్ పోగొట్టుకున్నట్టున్నారు, కానీ డబ్బులు ఉన్నాయి ఇందులో. నేనేం చేయాలి
తీసుకో ఆ డబ్బులు నీకోసం తీసేసుకో. నీకు అవసరం ఉంది కదా, మీ పేరెంట్స్కి డబ్బులు అవసరం ఉంది కదా. ఒక్కసారి ఆలోచించు, ఆ డబ్బు నీకు చాలా అవసరం. ఎవరైతే పోగొట్టుకున్నారో వారు పోగొట్టుకున్నట్టు బాధలో ఉన్నారు కదా, వారు విడిచిపెట్టేశారు. ఆ డబ్బు నీకోసమే, తీసేసుకో, నీకు అవసరం ఉంది కదా, తీసుకో.
ఇప్పుడు? నేనేం చేయాలి? లేదు, వాళ్ళు కూడా ఏదైనా అవసరంలో ఉండే కదా ఇక్కడ, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉండి పోగొట్టుకున్నారో, వారు ఏ అవసరతలో ఉన్నారో. లేదు, ఈ డబ్బులు నేను వాళ్ళకి ఎట్లాగైనా ఇస్తాను. మా మేడంకి ఇస్తాను, మా మేడం కనుక్కుంటుంది. మా ఆఫీస్లో వాళ్ళదే కదా ఎవరిదో. లేదు, నేను వాడుకొని నాకు దేవుడు ఏదో ఒక విధంగా సాయం చేస్తాడు. నేను ఈ డబ్బుని ఎలాగైనా ఎవరు పోగొట్టుకున్నారో వాళ్ళకి అందజేయాలి.
అయ్యో అయ్యో, నా బ్యాగ్, నా డబ్బులు బ్యాగ్ ఎక్కడ పడేసుకున్నా నేను? అయ్యో నా డబ్బులు ఎక్కడ పోయాయి? అయ్యో డబ్బులు ఎక్కడ పడేసుకున్నాను నేను? అయ్యో ఎక్కడ పడిపోయాయి అబ్బా? అయ్యో అయ్యో నా డబ్బులు. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఫోన్ అన్నా చేద్దాం వాళ్ళకు.
మేడం మేడం మేడం, ఈ బ్యాగు
అయ్యో ఈ బ్యాగ్ నాదేమా, ఈ బ్యాగ్ నాదే. ఎక్కడ దొరికింది? ఎక్కడ దొరికింది మీకు? ఈ బ్యాగ్ నాదే, ఎక్కడ దొరికింది?
నాకు ఆ రోడ్ మీద వస్తుంటే కనిపించింది మేడం. మన కంపెనీ విజిటింగ్ కార్డు ఉంటే అందులో తీసుకుని వచ్చినాను మేడం.
అవునా? అయ్యో ఇందులో డబ్బు చాలా డబ్బులు ఉంది మా.
అవును మేడం, నాకు రోడ్డు మీద దొరికింది మేడం.
నీకెక్కడ దొరికిందమ్మా?
మన కంపెనీ విజిటింగ్ కార్డు ఉంది అందులో.
అవునా? అవునామ్మా?
అవును, నా పేరు మేరీ
ఏం పేరు మా నీ పేరు? ఎక్కడుంటావమ్మా నువ్వు?
మేడం. నేను ఈ కంపెనీలో క్లర్క్గా పనిచేస్తున్నాను మేడం.
అవునా అన్న? ఇదిగోమ్మా డబ్బులు తీసుకోమ్మా, కొంచెం తీసుకోమ్మా, పర్లేదు.
లేదు మేడం, వద్దు మేడం.
నువ్వు నాకు డబ్బు తీసుకొచ్చి ఇచ్చినావు కదా, తీసుకోమ్మా.
లేదు మేడం, పర్వాలేదు మేడం. లేదు మేడం, ఎవరు పాడేస్తున్నారు, వాళ్ళు ఏ అవసరతలో ఉన్నారు అని నేను తీసుకొని వచ్చినాను మేడం.
సరే మా, చాలా చాలా thanks మా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినందుకు. ఏ అవసరమునే నాకు నా దగ్గరికి రామ్మా, నేను నీకు సాయం చేస్తాను.
సరే మేడం, సరే మేడం, సరే మేడం,
మర్చిపోవద్దుమా, వచ్చి నా దగ్గరికి రా, ఏ సాయమునే నేను నీకు చేస్తా.
సరే మేడం.
సరే అమ్మా.
మేడం రమ్మన్నారంట మేడం.
డబ్బులు కట్టినారమ్మా మీరు?
లేదు మేడం, ఇంకా కట్టలేదు మేడం.
ఇంకా కట్టకుండా ఏం చేస్తున్నారమ్మా? ఈ రోజు వరకే కదా మీకు టైం ఇచ్చినది.
అవును మేడం, నేను ప్రయత్నిస్తున్నాను కానీ ఇంకా ఇక్కడ అడ్జస్ట్ కాలేదు మేడం.
అడ్జస్ట్ కాలే అంటే ఎట్లమ్మా? మీ పేరెంట్స్కి ఆపరేషన్ చేయకపోతే చనిపోతారు. మీకు అది అర్థం కావడం లేదే. ఈ రోజు కల్లా కట్టమని చెప్పినా కదా డబ్బులు.
మేడం నేను చూస్తున్నాను మేడం, ఈరోజు ఖచ్చితంగా కడతాను మేడం.
ఈరోజు లోపు సాయంకాలం లోపల కట్టలేకపోయినారనుకోండి, మీ పేరెంట్స్ని డిశ్చార్జ్ చేస్తాను. మీరు వేరే హాస్పిటల్లోకి పోయి జాయిన్ చేసుకోండి అమ్మా.
లేదు మేడం, ఖచ్చితంగా ఈరోజు కట్టేస్తాను మేడం.
ఈరోజు సాయంకాలానికి టైం ఇస్తున్నా, సాయంకాలం లోపు కట్టేసేయండి.
సరే మేడం.
సరే అమ్మా.
హాయ్ కిరణ్, బాగున్నావా?
హాయ్ నవీనా, బాగున్నావా?
బాగున్నా కిరణ్, బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
ఎన్నాళ్ళైంది మనం కలిసాక?
అవును, చాలా రోజులు అయింది. ఎట్లా వచ్చినావు? ఇప్పుడే ఎక్కడికి వచ్చినావు?
ఇక్కడ చిన్న పని ఉంటే వచ్చినాను. బాగున్నావా? నిన్ను చూసిపోదామని వచ్చినాను.
బాగున్నా బాగున్నా. అవునా, బాగున్నారా ఇంట్లో వాళ్ళంతా?
అందరు బాగున్నారు కిరణ్, Thank you.
కూర్చో కూర్చో నవీనా.
అవును, ఇందాక ఎవరు అమ్మాయి?
ఆ అమ్మాయా,
ఏంటి అమ్మాయి సమస్య? చాలా బాధపడుకుంటూ పోతా ఉంది.
వాళ్ళ పేరెంట్స్కి యాక్సిడెంట్ జరిగింది, చాలా సీరియస్ కేసు.
అవునా?
కానీ ఆమె డబ్బులు కట్టలేదు. వాళ్ళ అమ్మకి పొద్దు ఆపరేషన్ చేయకపోతే వాళ్ళ పేరెంట్స్ చనిపోతారు అని చెప్పిన వారం నుంచి చెప్తానే ఉన్నా, కానీ ఆమె ఇంక ఇప్పటికీ కూడా డబ్బులు కట్టలేదు.
అయ్యో,
ఈరోజు లోపు ఆపరేషన్ చేయకపోతే వాళ్ళ పేరెంట్స్ చనిపోయే అవకాశం ఉంది.
సరే అయితే నేను డబ్బులు పే చేస్తాలే, నువ్వు ఆపరేషన్ స్టార్ట్ చేసేయి.
నువ్వా?
అవును, ఆ అమ్మాయి నా ఆఫీస్లోనే క్లర్క్గా పనిచేస్తూ ఉంది.
ఏమి నువ్వు కడుతున్నావు?
మొన్న డబ్బులు నా డబ్బులు పడిపోయింది, 50 లక్షల డబ్బులు పడిపోయిందా? పడిపోయింటే ఆ అమ్మాయి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అంత డబ్బులు అంతా నాకు తీసుకొని వచ్చి ఇచ్చింది.
అవునా?
అవును, అటువంటి నిజాయితీ పరురాలు నేను ఎక్కడ చూడలేదు. తను అంత అవసరతలో ఉంది కదా, తను వాడుకోవచ్చు కదా. అమ్మా నాన్న ఎంతో ప్రమాదంలో ఉన్నారు కదా, కానీ తను ఒక్క రూపాయి కూడా వాడుకోకుండా మొత్తం డబ్బులు నాకు తీసుకొచ్చి ఇచ్చింది. అటువంటి నిజాయితీ పరాలకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను. వాళ్ళకి ఇప్పుడే ఆపరేషన్ స్టార్ట్ చేయి.
అవునవును, చేశాను.
నేను వెళ్ళి నా మేనేజర్తో చెక్కు పంపిస్తాను. ఇంకా ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పు, సరే?
సరే, చెప్తాను నవీనా.
Thank you.
Doctor గారు, మా అమ్మ నాన్న వార్డులో లేరు డాక్టర్ గారు.
అవును, మా వార్డులో లేరు వారు, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు.
కానీ నేను ఇంకా డబ్బులు ఏం పే చేయలేదు డాక్టర్ గారు.
నువ్వు డబ్బులు పే చేయకున్నా మా ఫ్రెండ్ వచ్చి డబ్బులు కట్టిందిమ్మా.
మీ ఫ్రెండా? మీ ఫ్రెండ్ ఎవరు డాక్టర్ గారు?
మీరు మీ పని చేస్తున్న పనిలో మీరు మీ మేనేజర్ గారు వచ్చి డబ్బులు పే చేసినారమ్మా.
అవునా డాక్టర్ గారు? మా అమ్మ నాన్నలకి ఎలా ఉంది డాక్టర్ గారు?
చాలా బాగున్నారు, ఆపరేషన్ సక్సెస్ అయింది. వెళ్ళు మీ పేరెంట్స్ని చూడు.
సరే madam, thank you madam.
Thank you, thank you.
Madam, may come in madam?
Come in Mary, బాగున్నావా? అమ్మ వాళ్ళకి ఆపరేషన్ బాగా జరిగిందని కిరణ్ ఫోన్ చేసింది, బాగుందా ఇప్పుడు?
బాగుంది మేడం. మేడం, ఆ డబ్బులు మీరు పే చేశారా హాస్పిటల్లో?
అవునమ్మా, నేనే పే చేసినాను.
ఎందుకు మేడం?
ఎందుకంటే అంత డబ్బులు నాకు దొరికినా కూడా నువ్వు తీసుకోలేదు కదమ్మా, నీ అవసరత కోసం నువ్వు వాడుకోలేదు కదా. నీలో నిజాయితీ నాకు నచ్చింది, అందుకే నేను మీ అమ్మ నాన్నలకు సహాయం చేసినామా. నీలాంటి నిజాయితీ పరురాలు నేను ఎక్కడ చూడలేదు. ఈ రోజుల్లో 10 రూపాయలు డబ్బులు దొరికినా కూడా వాళ్ళు తీసుకొని వాడుకునే వాళ్ళు ఉన్నారు, కానీ 50 లక్షలు డబ్బులు దొరికినా నీవు అంత ఇబ్బందిలో నువ్వు ఉన్నా కూడా నువ్వు రూపాయి కూడా వాడుకోలేదు కదమ్మా. అందుకే నీ నిజాయితీ నాకు నచ్చి నేను మీ అమ్మ నాన్నలకు ట్రీట్మెంట్కు నేను డబ్బులు ఇచ్చినామా.
అవును, కానీ ఎందుకు మేడం? నేను చూసింది మేడం, నేను ట్రై చేస్తాను మేడం.
అంటే ఒక్కరోజు ఏంటంట కదా మా ఆపరేషన్కి, లేదంటే మళ్ళీ పరిస్థితి చేయి దాటిపోతుందని డాక్టర్ చెప్పింది మా నాకు.
అవును మేడం, thanks madam.
సరే అమ్మా, మీ రేపు నీలాంటి నిజాయితీ పరులు నేను ఎక్కడ చూడమ్మా. నీకు నేను క్లర్క్ నుంచి నిన్ను మేనేజర్గా నేను అపాయింట్ చేసుకుంటున్నామ్మా. ఎందుకు మా నీకు అంటే నీకు అనిపించలేదా? నీ మనసులో నీకు అనిపించలేదా ఆ 50 లక్షల డబ్బులు దొరికినాయి కదా, అప్పుడు నీకు అనిపించలేదా ఆ డబ్బులు తీసుకోవాలి, మా అమ్మ నాన్నలకు నేను ఆపరేషన్ చేయించుకోవాలని నీకు అనిపించలేదా?
అనిపించింది మేడం. అయినా నేనేం దొంగతనం అయితే చేయలేదు కదా, నాకు దొరికింది కదా, వాడుకుందాం, నేను అవసరతలో ఉన్నానని నాకు అనిపించింది మేడం. కానీ నా మనసు ఏమనుకున్నానంటే, మా దేవుడు గొప్ప దేవుడు మేడం, చాలా గొప్ప దేవుడు. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేస్తాడు. ఆయన మీద ఆధారపడిన నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఆయన ఏదో ఒక విధంగా సాయం చేస్తాడు మేడం మా దేవుడు.
మీ దేవుడు అంత గొప్ప దేవుడా అమ్మా?
అవును మేడం, మా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసిన దేవుడు మేడం. మా దేవుని యందు నమ్మిక ఉంచిన వారు ఎవరునూ సిగ్గుపరచబడలేదు. గొప్ప దేవుడు మా దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు.
అవును
అందుకని నేను ఏ విధంగా ఎలాగైనా మా దేవుడు నాకు సాయం చేస్తాడు. ఒకవేళ దేవుని ఆజ్ఞను మీరి నేను ఆ డబ్బులు తీసుకొని వాడుకొని నా తల్లిదండ్రులకి ఒకవేళ వైద్యం చేయించినప్పటికీ నేనైతే నా దేవుని మాటనైతే మీరినట్టే కదా మేడం. అందుకని వద్దు, నా దేవుడు నాకు ఏ విధంగా సాయం చేస్తా, ఏదో ఒక విధంగా సాయం చేస్తాడని నేను ధైర్యం తెచ్చుకొని ఆ డబ్బులు మీకు తెచ్చి ఇచ్చినాను మేడం. నా దేవుడు నాకు మీ ద్వారా సాయం చేసినాడు మేడం.
అవునమ్మా, మీ దేవుడు చాలా గొప్ప దేవుడులా ఉన్నాడమ్మా. మీరు ఇంత నిజాయితీగా ఉన్నారు కాబట్టి మీ దేవుడు నా ద్వారా మీ తల్లిదండ్రులను బ్రతికించడానికి నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడని నేను సంతోషపడుతున్నానమ్మా.
అవును madam.
సరే, నిన్ను క్లర్క్ నుంచి నేను మేనేజర్గా నేను అపాయింట్ చేసుకుంటాను, మీకు ప్రమోషన్ ఇస్తున్నాను మా. రేపు నుంచి ఆఫీస్కి వచ్చి.
Madam, thank you madam, thank you so much madam.
Okay మా, రేపు ఆఫీస్కి వచ్చేసాయి.
సరే మేడం, thank you madam.
సరేమ్మా, thank you.
వా తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. నీవు గొప్ప దేవుడవు నాయనా, నీవు సర్వోన్నతుడవు తండ్రి. ప్రభా, ఇదిగో నాయనా, నీ యందు నమ్మిక ఉంచి వారిని ప్రభా నీవెన్నడూ సిగ్గుపరచని దేవుడవు నాయనా. ప్రభా, నీ చేయి చాపి ప్రభా తండ్రి మాకు సహాయాన్ని చేసే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం నాయనా.
ప్రభువా యేసయ్య, నీవు అనుకుంటే ప్రభువా తండ్రి ఆకాశపు వాకిలను విప్పి నాయన పట్టచాలనంత విస్తారముగా ప్రభువా దీవెనలను కుమ్మరించే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ప్రభువా నా ఇరుకులలో, ఇబ్బందులలో ప్రభువా, అవసరతలో ప్రభువా యెహోవా ఈరేగా నువ్వు తోడున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి సమస్యనంతటిని పరిష్కరించినందుకు ప్రభువా, తిరిగి నా తల్లిదండ్రులను నాకు ఇచ్చినందుకు ప్రభువా నీకు వేలాది వందనాలు ప్రభువా. తండ్రి జీవితాంతం ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా. తండ్రి సకల ఘనత మహిమ ప్రభావములు తండ్రి నిరంతరం నీ నామానికి చెల్లునుగాక ప్రభువా. ఆమేన్.
ఇంతవరకు చక్కటి స్కిట్ చూశారు కదండి. నీతిగా జీవిస్తే దేవుడు ఏం చేస్తాడు? మనకు సహాయం చేస్తాడు. ఆయన ఏ విధంగా చేశాడో ఇప్పుడు చూసాం కదా. చక్కగా అక్క వాళ్ళందరూ చక్కగా స్కిట్ చేశారు, దాన్ని అందరినీ చూసాం కదా. మనం కూడా ఆ విధంగా నిజాయితీగా ఉంటే దేవుడు కూడా మనకి ఎప్పుడు సహాయం చేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా.